గిరిజనులు చదువుకున్నప్పుడే అన్ని రంగాల్లో ముందుకు సాగుతారని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు. ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని పురస్కరించుకుని నగరంలోని గిరిజన భవనంలో జరిగిన కార్యక్రమానికి మంత్రి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆదివాసీ అమరవీరుల చిత్రపటాలకు పుష్పాంజలి ఘటించారు. ఆదివాసీ హక్కులు, అభివృద్ధి, సంక్షేమం కోసం కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి అన్నారు. గత ప్రభుత్వం గిరిజనుల హక్కులను భంగం కలిగిస్తూ వారిని పక్కన పెట్టి సంక్షేమాన్ని మరిచిందన్నారు. గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు గురుకుల పాఠశాలలు పూర్తి చేశామని, మిగిలిపోయిన వాటిని కూడా ఐదేళ్లలో పూర్తి చేయలేని దుస్థితి గత ప్రభుత్వం చేసిందని అన్నారు. గత ప్రభుత్వం అంబేద్కర్ రాజ్యాంగ హక్కులకు తూట్లు పొడిచి వారి సొంత రాజ్యాంగాన్ని అమలు చేస్తూ గిరిజన అభివృద్ధిని మరిచి వారిని పూర్తిగా నిర్వీర్యం చేసిందన్నారు. కొత్తగా వచ్చిన ప్రభుత్వం వారి అభివృద్ధి సంక్షేమం కోసం నిరంతరం పనిచేస్తుందన్నారు. కార్పొరేషన్లను పూర్తిగా నిర్వీర్యం చేశారని చెప్పారు. ప్రస్తుతం అన్ని హాస్టళ్లలో మౌలిక వసతులు కల్పించాలని ఉద్దేశంతో కలెక్టర్తో పాటు తాను కూడా ప్రత్యేక దృష్టి సారించి మెరుగుపరుస్తామని హామీ ఇచ్చారు. గత ప్రభుత్వం ఒక సెంటు స్థలాన్ని ఇచ్చి అందులోనే అన్నింటినీ ఏర్పాటు చేసుకోమని చెప్పిందని, కానీ తెలుగుదేశం పార్టీ చెప్పిన మాట ప్రకారం గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు ఇంటి స్థలం ఇచ్చి ఇంటి నిర్మాణం కోసం కూడా ఆర్థిక సదుపాయం కల్పిస్తామని చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం డిఎస్సి ప్రకటించిందని, ఈ డిఎస్సి చదువుకునే విద్యార్థుల కోసం ఉచితంగా కోచింగ్ ఇవ్వటం జరుగుతుందని, అందువల్ల గిరిజన యువతి యువకులు ఉచిత శిక్షణ తరగతులు సద్వినియోగం చేసుకోవాలన్నారు. భవిష్యత్తులో జరిగే పోటీ పరీక్షల్లో గెలుపొంది ఉద్యోగాలు సాధించాలని తెలిపారు. కార్యక్రమంలో కలెక్టర్ తమీం అన్సారియా, గిరిజన సంక్షేమ శాఖ అధికారి పి జగన్నాథరావు, సాంఘిక సంక్షేమ శాఖ డిప్యూటీ డైరెక్టర్ లక్ష్మణాయక్, గిరిజన ఉద్యోగుల సంఘం నాయకులు డాక్టర్ బాలాజీ నాయక్, కార్పొరేటర్ నాగభూషణం, సత్యం, లక్ష్మయ్య, చిల్లంచెల్ల ప్రసాద్, అధికారులు, గిరిజన సంఘ నాయకులు పాల్గొన్నారు. ఎర్రగొండపాలెం ప్రాంతంలోని చెంచులకు మూడు వందల ఎనభై రెండు మందికి నివేశన స్థలాలు పంపిణీ కార్యక్రమం చేపట్టారు.
ఆదివాసీ హక్కుల కోసం, గిరిజనుల అభివృద్ధి కోసం, గిరిజనుల సంక్షేమం కోసం మనం ముందుకు రావడం జరిగింది. ఆ రోజు ఇచ్చిన నూట ఇరవై ఏడు జీవో ప్రకారం మనం అన్నీ తీసుకువెళ్తే కొంచెం ఈ అభివృద్ధి సంక్షేమం గతంలో కుంటుపడిందనే విషయం వాస్తవవిత్తం. ఈ రోజు ఉన్నటువంటి ఆశ్రమ పాఠశాల కావచ్చు, గురుకుల పాఠశాల కావచ్చు, ఆ రోజు అన్న ఎన్టీఆర్ గారు గత ప్రభుత్వాల్లో వేసినటువంటి బీజం అనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. కానీ ఈరోజు పెద్దలు మాట్లాడుతూ ఆ పాఠశాలల్లో ఉన్నటువంటి సౌకర్యాలు లేమి, వాటి యొక్క పరిపాలనా లోపాల గురించి తెలియజేయడం జరిగింది. వీటన్నిటిని కూడా ఈనాటి ప్రజాప్రభుత్వం సరిదిద్దుతుందని కూడా నేను మీ అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. రెండు వేల పదిహేడు చివరిలో ఐదు కోట్ల పెట్టాను గురుకుల పాఠశాల, ఆశ్రమ పాఠశాల మంజూరు చేయించి, అది కూడా ఊరి చివరిలో కాకుండా మండల పరిషత్ కాంప్లెక్స్లో, మండల పరిషత్ స్థలంలో పిల్లలకు ఏ ఆపద వచ్చినా పిలిస్తే పలకాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేస్తే ఐదు సంవత్సరాలు ఆ పాఠశాల పూర్తి చేయలేకపోవటం గత పాలకుల యొక్క నిర్లక్ష్యానికి నిదర్శనం తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మళ్ళీ ఆ గురుకుల పాఠశాల పూర్తి చేయడం కోసం ఎస్టిమేట్లు సబ్మిట్ చేస్తున్నాం. త్వరలో పూర్తి చేసి ఆ పాఠశాలలోకి విద్యార్థులు మారుస్తామని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. కానీ విచిత్రం, శంకుస్థాపన మేమే చేయటం, ఐదేళ్ల తర్వాత ప్రారంభోత్సవాలు కూడా మేమే చేయటం, ఇట్లాంటివి చాలా ఉన్నాయి నా నియోజకవర్గంలో. ఈరోజు అక్షరాస్యతలో తీసుకుంటే సగటున గిరిజనులు యాభై రెండు యాభై మూడు శాతం ఉన్నారు. ఈ అక్షరాస్యత శాతం బాగా పెరుగుపడాల్సిన అవసరం ఉంది. వైద్య సదుపాయాలు పెంచడానికి ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం కృషి చేస్తుందని తెలియజేసుకుంటూ, ఎస్టీ కార్పొరేషన్ లోన్లు పూర్తిగా నిర్వీర్యం అయిపోయినాయి, పూర్తిగా పక్కదోవ పట్టిపోయినాయి. ఈ రోజున సాగుకు వచ్చేసరికి నూటికి నూరు శాతం మనం బిందు సేద్యానికి ఇచ్చాం, ఆ రోజున సబ్సిడీతో ఇచ్చాం. ఆ తర్వాత తొంభై శాతంతో అటవీ ఉత్పత్తులు సేకరించి వాటిని అమ్మేటువంటి వాళ్ళకి తొంభై శాతం సబ్సిడీతో ఆ రోజు మేము ప్రత్యేక సదుపాయంతో ప్రోత్సహించడం జరిగింది ఆ ప్రభుత్వంలో. గత ప్రభుత్వాలు వీటిని పక్కన పెట్టేశాయి. తిరిగి ఇవన్నీ కూడా మేము తెచ్చేందుకు సిద్ధంగా ఉన్నామని మేము తెలియజేసుకుంటూ, హాస్టల్స్ విషయంలో మరుగుదొడ్లు సౌకర్యాలు లేవు. దీనికి మన జిల్లా కలెక్టర్ గారికి నేను చెప్పడం, అన్ని రకాల అసలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మన జిల్లాలో ఉన్నటువంటి అన్ని హాస్టల్లో మౌలిక సదుపాయాల కల్పన కోసం చొరవ తీసుకునే విధంగా కలెక్టర్ గారు, నేను, అదేవిధంగా అధికారులు సమన్వయంతో ముందుకెళ్తారని కూడా మీకు నేను తెలియజేస్తున్నాం. ఇళ్ల స్థలాలు మన వాళ్ళు అడిగారు. గతంలో ప్రభుత్వాలు ఐదు సెంట్లు, రెండున్నర సెంట్లు, మూడు సెంట్లు ఇస్తే గత పాలకుడు, గత ముఖ్యమంత్రి ఒకటిన్నర సెంటు ఇచ్చారు. గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇళ్ల స్థలాల్ని, అదేవిధంగా పట్టణ ప్రాంతాల్లో రెండున్నర సెంట్లు కూడా మనం ఇవ్వబోతా ఉన్నాం. ఇల్లు కట్టుకుంటే వాళ్ళకు కూడా పూర్తి స్థాయిలో లబ్ధిస్తున్నాం. ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్తున్నా, గత ప్రభుత్వంలో మంజూరు చేసిన ఇళ్లను కూడా ఎటువంటిది ఆపేటువంటి పరిస్థితి వాళ్ళలాంటి తప్పు నిర్ణయాలు మేము తీసుకోం, పూర్తి చేసే విధంగా చర్యలు తీసుకుంటాం తెలియజేసుకుంటున్నాం. ప్రతి ఒక్క కులంలో కూడా సాధికారత సాధించాలనే లక్ష్యంతో ఈ ప్రభుత్వం ముందుకెళ్తుంది. అన్ని కులాల్లో ఎవరైతే కొంతమందికి ప్రభుత్వం అందించే ఫలాలు అందనటువంటి కులాలు ఉన్నాయో వాళ్ళందరినీ గుర్తించి ఆర్థికంగా, ఉద్యోగపరంగా, విద్యాపరంగా సాధికారత సాధించాలనే లక్ష్యంతో మా ప్రజా ప్రభుత్వం ముందుకెళ్తుంది. తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ముందుకెళ్తుంది.
ముఖ్యంగా ఇక్కడ ట్రైబల్ వెల్ఫేర్ హాస్టల్స్ వైపాలు, మార్కాపురం, తర్వాత ఇక్కడ ఒంగోలు పెట్టాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఒక ట్రైబల్ మ్యూజియం అనేది మన ఒంగోలులో పెట్టాలని ఇక్కడ చెప్పడం జరిగింది. అవి అన్నింటి కూడా మనం స్టేట్ గవర్నమెంట్ డైరెక్టర్కు మనం ఇక్కడ నుంచి ప్రపోజల్ పంపాము. దాంట్ని కంటిన్యూస్గా ఫాలో అప్ చేస్తున్నామని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇప్పుడు ట్రైబల్ హాస్టల్స్ని కన్వర్ట్ చేసి హాస్టల్స్ కమ్ రెసిడెన్షియల్ స్కూల్స్గా కన్వర్ట్ చేయడంలో ఉన్న కొన్ని అడ్మినిస్ట్రేటివ్ ఇష్యూస్ని ఇక్కడ చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ girls S C college girls hostels ఇక్కడ ప్రైవేట్ బిల్డింగ్లో నడుస్తుంది. దానికి ఒక గవర్నమెంట్ బిల్డింగ్ మనము చేయాలని చెప్పడం జరిగింది. స్కిల్ డెవలప్మెంట్ అనేది ఇంపార్టెంట్. వారిని ఐడెంటిఫై చేసి వారికి కావాల్సిన స్కిల్స్ని మనము వారికి ఇంపార్ట్ చేయాలి, తరువాత ఎంప్లాయ్మెంట్ ప్రొవైడ్ చేయాలి అని కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా దాంట్లో ట్రైబల్ వెల్ఫేర్ సంబంధించి, ట్రైబల్ డెవలప్మెంట్ సంబంధించి స్కూల్స్ కానీ, తర్వాత హాస్పిటల్ ఫెసిలిటీస్, వారికి స్కిల్ డెవలప్మెంట్, ఎంప్లాయ్మెంట్ జనరేషన్స్. ఇప్పుడు ఫిఫ్త్ తారీఖున ఇక్కడ అమెజాన్ నుంచి ట్రైబల్ స్టూడెంట్స్, ట్రైబల్ యంగ్స్టర్స్ ప్రత్యేకంగా ఒక జాబ్ మేళా ఇక్కడ నిర్వహించడం జరిగింది. దాంట్లో ఒక ఫిఫ్టీ మెంబర్స్ అమెజాన్లో వారికి జాబ్ వచ్చాయి. ఇవి అన్ని కూడా కంటిన్యూస్ ప్రాసెస్ అండి. రాబోయే రోజుల ట్రైబల్స్ కోసం స్పెసిఫిక్గా మనము ఒక కార్యాచరణ మనము పెట్టుకుని సమగ్ర అభివృద్ధి పొందడానికి కంటిన్యూస్గా మనము పని చేస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ.